నమస్తే అండి, నేను rajak. ఈ పేపర్ చూసారా? పక్కన పెట్టా కదా, పొద్దున్న చూసి షాక్ అయ్యాను అనమాట. అసలు నిజంగా ఇది ఆంధ్రజ్యోతి పేపరు ఈనాడు అనుకున్నా, కాదు కాదు, ఇది సాక్షిలో అనమాట. అది పరిస్థితి. సాక్షి ఛానల్లో నందమూరి తారక రామారావు గారి వర్ధంతికి సంబంధించి ఒక భారీ స్థాయి ఫస్ట్ పేజ్, ఒక ఫస్ట్ పేజ్ యాడ్ చేయాలంటే ఎన్ని కోట్లు ఖర్చు పెట్టాలో తెలుసా? రాష్ట్రం మొత్తానికి సంబంధించి ఫస్ట్ పేజ్ యాడ్ని సాక్షి పేపర్లో వేయించినటువంటి పరిస్థితి. సో దీనికి సంబంధించి చూసుకుంటే కనుక ఒక ఇంత ఆశ్చర్యం అయితే కలిగించింది అనమాట. మామూలుగా అయితే కాదు, ఎందుకంటే కార్యకర్తలు కొట్టుకుంటారు కదా, టీడీపీ పార్టీ కార్యకర్తలు, జనసేన పార్టీ కార్యకర్తలు, వైసీపీ పార్టీ కార్యకర్తలు కొట్టుకుంటారు కదా. కానీ ఇక్కడ చూడండి, వాళ్ళ అభిమానం, ప్రేమ, ఆప్యాయతను ఏ విధంగా చూపించుకుంటున్నారు. తారక రామారావు గారికి సంబంధించి వర్ధంతి సందర్భంగా సాక్షి పేపర్లో ఫస్ట్ పేజ్లో దీనికి సంబంధించి చేసినటువంటి పరిస్థితి మీరు గమనిస్తే కనుక ఇక్కడ క్యాప్షన్ కూడా చాలా అత్యద్భుతంగా ఉందన్నమాట. లోకేష్ నేతృత్వంలో టీడీపీ వ్యవస్థాపకుడు ఎన్టీఆర్ గారికి కోటి సభ్యత్వాలతో ఘన నివాళి. ఒక తర్వాత ఏకంగా లోకేష్ నేతృ నేతృత్వంలో టీడీపీ వ్యవస్థాపకుడు ఎన్టీఆర్ గారికి కోటి సభ్యత్వాలతో ఘన నివాళి. మళ్ళీ వీళ్ళు మహాసేన రాజేష్ గారు కావచ్చు, అదేవిధంగా ఈరోజు ఇంకొక పెద్ద ఆయన టీడీపీ పార్టీ లీడర్ వచ్చేసి nara lokesh గారిని డిప్యూటీ సీఎం చేయాలని చెప్పేసి అడగడం జరుగుతుంది. కోటి సభ్యత్వాలు ఆయన చేతులు ఆయన అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేస్తే కనుక తెలుగు నేలపై ఆత్మగౌరవ నినాదం మారుమోగించిన తెలుగు పౌరుషం స్వర్గీయ ఎన్టీఆర్ గారు. అటువంటి ఎన్టీఆర్ గారు స్థాపించినటువంటి పార్టీ తెలుగుదేశం చరిత్ర సృష్టించడం, రికార్డు తిరగరాయడం. చూడండి, ఇవన్నీ కూడా సాక్షి పేజీలో పడినటువంటి ఫస్ట్ పేజీలో యాడ్, ఫస్ట్ పేజీలో సాక్షి పేపర్లో పడినటువంటి టైటిల్స్ ఇవే అనమాట. తెలుగు నేలపై ఆత్మ గౌరవ నినాదం మారుమోగించిన తెలుగు పౌరుషం స్వర్గీయ ఎన్టీ ఎన్టీఆర్ గారు. అటువంటి ఎన్టీఆర్ గారు స్థాపించిన పార్టీ తెలుగుదేశం చరిత్ర సృష్టించడం, రికార్డులు తిరగడా తిరగరాయడం స్వర్గీయ ఎన్టీఆర్ గారితోనే అలవాటు చేసుకున్న తెలుగుదేశం నేడు మరో రికార్డు సృష్టించింది. నెక్స్ట్, ఒక కోటి పైచిలుకు సభ్యత్వాల నమోదుతో సరికొత్త చరిత్రను ఆవిష్కరించింది యువసారథి nara lokesh గారి నేతృత్వంలో టీడీపీ కార్యకర్తలు, నేతలు కలిసి ఎన్టీఆర్ గారికి అందించిన ఘన నివాళి ఇది. తర్వాత సభ్యత్వ నమోదులో టీటీడీ సాధించిన రికార్డులు, మొత్తం సభ్యత్వాల కోటి, పదమూడు నియోజకవర్గాల్లో లక్ష మార్కులు దాటినటువంటి సభ్యత్వాలు, నూట ఐదు నియోజకవర్గాల్లో యాభై వేల మార్కులు దాటినటువంటి సభ్యత్వాలు. ఆ తర్వాత కార్యకర్తల ప్రమాద బీమాను రెండు లక్షల నుంచి ఐదు లక్షలకు పెంచినట్టు nara lokesh. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు, సినీ రాజకీయ రంగాల్లో అద్వితీయ చరిత్ర సొంతం చేసుకున్నటువంటి చరిత్రకారుడ, సంక్షేమ యుగానికి ఆద్యుడు, తెలుగు తెలుగు జాతికి ఆరాధ్యుడు కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారి వర్ధంతి సందర్భంగా ఆ మహనీయునికి నివాళులు అని చెప్పేసి మన టీడీపీ పార్టీ లీడర్లు అయితే ఈ దీన్ని పబ్లిష్ చేయించడం అయితే జరిగిందనమాట. సో అది పరిస్థితి, కార్యకర్తలు కొట్టుకుంటూ ఉంటారు. ఇక పైన విషయానికి వస్తే కనుక ఒక పక్క వచ్చేసి నందమూరి బాలకృష్ణ గారు, అదేవిధంగా పల్లా శ్రీనివాసరావు గారు టీడీపీ పార్టీకి సంబంధించినటువంటి ప్రధాన ప్రస్తుత అధ్యక్షులు. సో అది పరిస్థితి.
టీడీపీ పార్టీ కార్యకర్తలు గుడ్డలు చించుకుంటారు, జనసేన వాళ్ళు గుడ్డలు చించుకుంటారు, వైసీపీ వాళ్ళ నాయకుల కోసం గుడ్డలు చించుకుంటారు. ఇక్కడ చూడండి, సాక్షి పేజీలో ఫస్ట్ పేపరు ఏకంగా నేనైతే ఈ రోజు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. nara lokesh గారి ఫోటో సాక్షి పేపర్లో అలా వస్తుందని, చంద్రబాబు నాయుడు గారి ఫోటో సాక్షి పేపర్లో వస్తుందని, ఎన్టీ రామారావు గారి ఫోటో సాక్షి పేపర్లో ఎంత పెద్ద ఫస్ట్ పేజ్ వస్తుందని చెప్పేసి నేనైతే ఎప్పుడు ఊహించలేదన్నమాట. కళ్ళ ముందు జరిగింది ఒక అద్భుతం. ఇక మన వైసీపీ పార్టీ విషయానికి వద్దాం, జగన్మోహన్ రెడ్డి గారి విషయానికి వస్తే కనుక నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా ఆంధ్రజ్యోతికి ఎంత పెద్ద పేపర్ ఇచ్చి ఉండవు. ఎప్పుడు రాజశేఖర రెడ్డి గారి బర్త్డేకైనా డెత్ డేకైనా, అంటే వర్ధంతికైనా పుట్టినరోజుకైనా, ఈ రెండు రోజులకి ఎప్పుడు కూడా నాకు తెలిసి ఆంధ్రజ్యోతికి కానివ్వండి, ఈనాటికి కానివ్వండి, మన జగన్మోహన్ రెడ్డి గారు ఎంత పెద్ద ఇంత పెద్దది ఇచ్చింది అయితే నాకైతే ఎప్పుడు కూడా కనిపించలే. బట్ అది అది అదే అది మరి దీన్ని ఎలా చూడాలో నాకైతే అర్థం కావట్లేదు. టీడీపీ పార్టీ క్యాడర్ ఆలోచించుకునే విషయంలో ఎందుకు ఇచ్చారంటే, అంటే ఆంధ్రజ్యోతికి ఇస్తే ఒకలా ఉండేది, ఇచ్చే ఉంటారులే అంటే అది సెకండరీ, కానీ ఈనాటికి ఇస్తే సెకండరీ. బట్ ఈ సాక్షి పేపర్కి ఇటు ఏంటో నాకే అర్థం కాదు. ఫస్ట్ సాక్షి పేపర్లో ఫస్ట్ పేజీలో ఎంత పెద్ద యాడ్ వేయడం అంటే మామూలు విషయం అయితే కాదన్నమాట. దీన్ని ఎలా చూడాలో కూడా అర్థం కావట్లేదు. ఇప్పుడు దీంట్లో రాజకీయం వెతకాలా, లేకపోతే ఏ కోణం వెతకాలి, బిజినెస్ కోణం వెతకాలా, రాజకీయ కోణం వెతకాలా, ఏ కోణం వెతకాలి దీంట్లో మనం? ఇదే ఫోటో చిరంజీవి గారికి సంబంధించి pawan kalyan గారు ఇచ్చుంటే, నాగబాబు గారు ఇచ్చుంటే సాక్షి పేపర్కి ఈ పాటికి మారు మోగిపోయేది అనేది నాకైతే ఉన్న అభిప్రాయం. pawan kalyan గారు కనుక ఇదే సాక్షి పేజీకి సంబంధించి ఒక ఫస్ట్ డే యాడ్ ఇస్తే కనుక, ఒక పే ఒక పేపర్ ఫస్ట్ పేపర్ మొత్తం యాడ్ ఇస్తే కనుక అది ఈ పాటికి కొన్ని మీడియా ఛానల్స్ అయితే మారు మోగిపోయేది. మరి దీన్ని ఎలా చూడాలి? సో కార్యకర్తలు తెలుసుకోవాలి, నాయకులు నాయకులు అందరూ బాగుంటారు, ఆ మధ్యలో ఎర్రిపప్పులు అయ్యేది కార్యకర్తలు మాత్రమే అనే విషయాన్ని తప్పనిసరిగా ఇది ఏ పార్టీ కార్యకర్తని గుర్తించండి. గుడ్డలు దించుకోవద్దు. చూడండి, ఇప్పుడు వైసీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు గుడ్డలు దించుకున్నటువంటి, రెచ్చిపోయి చెలరేగిపోయినటువంటి ఎవరైతే కార్యకర్తలు ఉన్నారో, ఒక రవీంద్రారెడ్డి కావచ్చు, మరొకరు కావచ్చు, మరొకరు కావచ్చు, బోరుగడ్డ అనిల్ కావచ్చు, వీళ్ళంతా జైల్లో మగ్గుతున్నారు. నాయకులు ఎవరు మగ్గుతున్నారు? అదే అంబటి రాంబాబు గారు ఇప్పుడు ప్రెస్ మీట్లు పెడుతున్నారు, అదే పేర్ని నాని గారు ఇప్పుడు ప్రెస్ మీట్ పెడతారు, అదే గుడివాడ అమర్నాథ్ గారు ఇప్పుడు ప్రెస్ మీట్ పెడతారు, అదే రోజారెడ్డి గారు ఇప్పుడు ప్రెస్ మీట్ పెడతారు. మధ్యలో కొండేరు పప్పులు ఎవరు? టీడీపీ పార్టీ అధికారంలో ఉంటేనేమో ఒక వర్రా రవీంద్రారెడ్డి, అదేవిధంగా ఒక నలుగురు ఐదు ఇంకొక సోషల్ మీడియాలో పోస్టులు పెట్టిన ఒక ఇరవై మంది యాభై మంది, అదేవిధంగా మన బోరుగడ్డ అనిల్, వీళ్ళే. ఇక టీడీపీ పార్టీ విషయంకి వస్తే వైసీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆ ఘర్షణ మీడియాకి సంబంధించినటువంటి ఒక టీడీపీ పార్టీకి సంబంధించినటువంటి అత్యద్భుతమైన అభిమానం అన్నమాట. సో ఆయన పేరు నాకు పెద్ద ఐడియా లేదు. సో అతను అతని మీద కేసు. అదేవిధంగా మన టీడీపీ పార్టీకి అభిమాని అయినటువంటి సంతుబాబు, సంతుబాబు మీద కేసు, ఉన్న ఎక్విప్మెంట్ ఎత్తుకుపోవడం.
అదే అదే అర్థం కాదు. ఇలాంటివి చూసినప్పుడే ఎక్కడో అభిమానుల్లో ఎక్కడో మనసుకి చిటుక్కుమంటది. ఎందుకంటే సరే రోజు మాట్లాడేది వీళ్ళే కదా, రారాసు రక్త చరిత్ర అని చెప్పేసి ఇంత పెద్ద రాసింది వీళ్ళే కదా. ఇప్పటివరకు అలా రాసినందుకు కూడా ఏం చేయలేదు వాళ్ళు. కానీ కార్యకర్తలు మాత్రం గుడ్డలు చించేసుకున్నారు. అలా టీడీపీ పార్టీ కార్యకర్తలు ఎంతోమందిని అరెస్ట్ చేశారు పోయింది పోయినసారి. ఆమె ఎవరో ఒక టీడీపీ పార్టీ హార్డ్ కోర్ అభిమానం, ఆమె పేరేదో ఉంది, పాపం ఉంటా కూడా ఇల్లు లేదు. అలాంటి ఆమెను కూడా హింసించినటువంటి పరిస్థితి. సుధాకర్ గారు మాస్కులు ఎవరు ఎవరి తరఫున టీడీపీ పార్టీ ఆయన సానుభూతి పరుడు. అదేవిధంగా ఒక కానిస్టేబుల్ అయితే కనుక టీడీపీ పార్టీ మీద అభిమానంతో, పిచ్చ అభిమానంతో రిజిగ్నేషన్ ఇచ్చినాడు వైసీపీ పార్టీ గవర్నెన్స్ చూసి. అంటే కార్యకర్తలు ఇక్కడ అయిపోతున్నారు ఎరుపప్పులు, నాయకులు బాగానే ఉంటున్నారు. నాకు ఈరోజు ఈ పోస్టర్ చూసిన తర్వాత ఎలా రియాక్ట్ అవ్వాలో ఇప్పటికీ అర్థం కావట్లేదు నాకు. లేదు, దీన్ని అసలు పాజిటివ్ వేలో చూద్దాం. అసలు పాజిటివ్ వేలో చూడాలంటే బిజినెస్ మోడల్లో చూడాలండి. ఇప్పుడు వైసీపీ పార్టీకి సంబంధించి ఆర్థిక మూలాలను ఏర్పాటు చేయడానికి టీడీపీ పార్టీ సహకరించిందా మీరు చెప్పండి? ఇప్పుడు సాక్షిలో ఎంత కాదన్నా జగన్మోహన్ రెడ్డి గారు వాటా ఉంది కదా, భారతీ రెడ్డి గారు వాటా ఉంది కదా కంప్లీట్గా. సో వాళ్ళే కదా దీన్ని ఛానల్ మెయింటైన్ చేస్తున్నారు, సాక్షిని మెయింటైన్ చేస్తున్న షర్మిల గారు కాదు కదా. హండ్రెడ్ పర్సెంట్ నాకు తెలిసి వీళ్ళే ఉండి ఉంటారు కదా. ఇప్పుడు మన జగన్మోహన్ రెడ్డి గారి వైఫ్ ఎవరైతే భారతీ రెడ్డి గారు ఉన్నారో ఆమె, సో ఏ టు జెడ్ ఆమె నడిపిస్తున్నారు కదా. మరి అలాంటప్పుడు వాళ్ళ ఆర్థిక మూలాలు పెంచడం కోసం కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేసి ఒక ఫస్ట్ పేజీలో పెద్ద యాడ్ ఇవ్వడం అంటే దీన్ని ఎలా చూడాలి మనం? నాకు అది అర్థం కావట్లేదు. దీన్ని ఏ విధంగా తీసుకోవాలో కూడా అర్థం కావట్లేదు. సరే, ఇది టీడీపీ పార్టీ అభిమానుల కోసం వాళ్ళ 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 యొక్క పాజిటివ్ ఇంప్రెషన్ కోసం చేద్దాం అనుకుంటున్నాం. ఎలా తీసుకోవాలి చెప్పండి? సాక్షి ఛానల్లో, సాక్షి పేపర్లో చంద్రబాబు నాయుడు గారి ఫోటో, nara lokesh గారి ఫోటో, ఎన్టీఆర్ గారి ఫోటో యాడ్ ఇచ్చి డబ్బులు ఖర్చు పెట్టి, ఎదురు ఖర్చు పెట్టి ఇచ్చారంటే టీడీపీ పార్టీ అభిమాని దీన్ని ఎలా చూడాలి? సరే, ఇదే ప్లేస్లో జనసేన వాళ్ళు ఉంటే కనుక టీడీపీ వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు? గుడ్డాలు చించుకోద్దు అనేది అందుకే రాజకీయాల్లో అందరూ నాయకులు బాగానే ఉంటారు, ఎర్రిపప్పులు అనేది కార్యకర్తలే. దీన్ని చూసిన తర్వాత ఇంకా బాగా అర్థం చేసుకున్నాం మనం. టీడీపీ పార్టీ అభిమానైనా, జనసేన పార్టీ అభిమానైనా, వైసీపీ పార్టీ అభిమానైనా అభిమానులే ఎర్రిపాపులు. మళ్ళీ చెప్తున్నా కదా, వైసీపీ వాళ్ళని కార్యకర్తలను తీసుకెళ్ళి బొక్కలు వేస్తున్నారు, నాయకులు ఎక్కడ పోవాలా? టీడీపీ పార్టీ నాయకులు తీసుకుపోయినారు jagan రీ, అయినా కానీ వీళ్ళు పట్టించుకోరు అనుకోండి. ఒక అచ్చెన్నాయుడు గారు తీసుకెళ్ళినారు, మరి ఇప్పుడు స్పీకర్ ఉన్నారు కదా అయ్యన్న పాత్రుడు, ఆయన కూడా తీసుకుపోయినారు. సబ్బావారి గారు అని చెప్పేసి ఒక ఆయన ఉండేవాడు, టీడీపీ హార్డ్ కోర్ ఫ్యాన్, ఆయన కూడా ఎత్తుకుపోయినారు. చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారు. nara lokesh గారి మీద అబ్బో ఇంక నాలుగు రోజులు pawan kalyan రాకపోతే కానీ లోన్ పెట్టేవాళ్ళు. ఇంత జరిగినా కానీ ఈ రోజున మొదటి పేజీలో అంత పెద్ద యాడ్ ఇచ్చారంటే ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కావట్లేదు. అది పరిస్థితి.